గౌరవ అతిథులు, మీ అందరికీ కూడా స్వాగతం తెలియజేసుకుంటున్నాం. కోరుచున్నాం. ఒక్కసారి గట్టిగా మీ అందరూ clap. Doctor Narreddy. Congress నాయకులు తోపిరెడ్డి రవీందర్ రెడ్డి గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానం చేస్తున్నాం. Put your hands together on the stage, please, sir.
యువజన క్రీడా శాఖల మంత్రి మా మాత్యులు.
ఏం మాట్లాడాలన్నా కూడా నాకు ఈ పెద్దల ముందర మాటలు రావట్లేదు. వాళ్ళు వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఉంది. ఈరోజు ఈ సాయంత్రం వందలాది మంది పిల్లలతో గడపడం చాలా ఆనందాన్ని ఇచ్చింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి రావడానికి కారణం ఒకటే, ఎన్నో కళాశాలలు మన చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నాయి. ఎన్ని వేల మందికి చదువు చెప్పామని కాదు, ఎన్ని వేల మంది పిల్లలను ప్రయోజకులు చేశాం, ఎన్ని వేల కుటుంబాలకు మార్గదర్శకంగా పనిచేస్తామనేది చాలా ముఖ్యం. అలాంటి కళాశాలలో నారాయణ కళాశాల ఒకటి. ఎందుకంటే ఈరోజు ఈ కార్పొరేట్ యుగంలో చిన్న పేదవాడి నుంచి ధనికుని వరకు కావాల్సింది ఒకటి విద్య మాత్రమే. అలాంటి విద్యను ఈరోజు తల్లిదండ్రులు లేని ఎందరో అనాథలకు, అలాగే అంగవైకల్యంతో బాధపడుతున్న ఎందరో పేదలకు ఉచితంగా ఇస్తున్న నారాయణ రెడ్డి గారికి, కోటిరెడ్డి గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈ 21వ శతాబ్దంలో ఆధునిక దేవాలయాలు ఏమన్నా ఉన్నాయంటే అవి పాఠశాలలు మాత్రమే. ఈ 21వ శతాబ్దంలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు చెప్పినట్టు భగవంతుడు ఎక్కడో లేడు, పాఠశాలలో చదువులు చెప్పే అధ్యాపకులు, టీచర్సే మన దేవుళ్ళు. అలాంటప్పుడు ఇలాంటి కళాశాలను ప్రోత్సహించడంలో ఏ మటుకు తప్పు లేదు. ఇలాంటి కార్యక్రమాలకు ఎన్ని కార్యక్రమాలైనా వదులుకొని వచ్చేదానికి కూడా ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈరోజు 100 మందికి చదువు చెప్పడం అంటే సంవత్సరానికి వాళ్ళ యొక్క భవితను, వాళ్ళ యొక్క పిల్లల యొక్క వాళ్ళ తల్లిదండ్రులు లేని వాళ్లకు ఆ బాధ అనేది ఏదో తెలుస్తుంది. అలాంటి వాళ్ళకు చేరదీసి కడుపు నిండా అన్నం పెట్టి అలాంటి వాళ్ళకు విద్యని అభ్యసించే విధంగా చేసి వాళ్ళకు ప్రయోజకులు చేసి ఈ భారతదేశంలోనే మంచి పౌరులుగా తీర్చిదిద్దుతున్న ఈ కళాశాల యాజమాన్యానికి ఎప్పుడూ మా యొక్క సహాయ సహకారాలు ఉంటాయని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అలాగే ఈరోజు వేంపల్లికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ పక్కన ఉన్న చక్రాపేట మండలం సిద్ధారెడ్డి గారి పల్లిలో మా తల్లి గారి జన్మస్థలం. మా తండ్రి గారు 2 పర్యాయాలు ఎమ్మెల్యేగా రాయచోటి చేశారు. మా సోదరులు 2 సార్లు చేశారు. మాకెంతో అవినాభావ సంబంధం. ఆ గండి వీరాంజనేయ స్వామి సాక్షిగా ఈ ప్రాంతంతో ఎంతో ముడిపడి ఉండడం, ఈరోజు ఇక్కడికి రావడం కూడా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, అలాగే పెద్దల తులసిరెడ్డి గారితో గత 25 సంవత్సరాలుగా రాజకీయ ప్రయాణం, అలాంటి వారి యొక్క మార్గదర్శకాలతో వాళ్ళ దగ్గర పని చేయడం, వాళ్ళ దగ్గర వర్కింగ్ స్టైల్ నేర్చుకోవడం కూడా నాకు చాలా సంతోషాన్ని, అలాగే వాళ్ళతో పాటు ఈరోజు స్టేజ్ పంచుకోవడం కూడా నేను సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.